ఓకేనా? మరి ఈరోజు నందమూరి తారక రామారావు గారి 42వ జన్మదిన వేడుకలు ఏలూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం, సినిమా, తర్వాత కేక్ కటింగ్. ఆయన 15 సంవత్సరాల నుంచి ఏలూరు ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి ఆధ్వర్యంలో 15 సంవత్సరాల నుంచి గట్టిగా చేస్తున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు మేము పాల్గొంటాం. మా హీరో గారి 42వ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన 100 మంది దాకా రక్తదానం చేశారు మా ఏలూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో. మరియు 10,000 మందికి భోజనం ఏర్పాటు చేశామండి. మళ్ళీ సాయంత్రం కూడా సెలబ్రేషన్స్ ఉన్నాయి, కేక్ కటింగ్ ఉన్నాయి, 43 కేజీలు కేక్ కటింగ్ కూడా ఉన్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అన్నీ జరుగుతాయి. ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా జరుగుతాయి. సేవా కార్యక్రమాలు అన్నిటికీ మేము ముందుంటాం. జై ఎన్టీఆర్, జై జై.
మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి జన్మ శుభాకాంక్షలు. నందమూరి అభిమానుల తరపున జన్మ శుభాకాంక్షలు. సేవ అంటేనే నందమూరి, నందమూరి అంటేనే సేవ. మాకు ఒకటే గుర్తింపు, ఏదైనా రూపాయి తీసుకొచ్చి జనాలు సేవ చేయాలి, అభిమానులకి కానీ అభిమానులకి రూపాయి తీసుకొచ్చి జనాలు సేవ చేయాలని చెప్పి మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో సేవ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మా ఎన్టీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ చాలా కార్యక్రమాలు చేసామండి. ఇవాళ 500 మందికి అన్నదానం చేశాము, తర్వాత బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాము, అలాగే కేక్ కటింగ్ ఏర్పాటు చేశాము, చాలా పలు వృద్ధాప్యాలు పళ్ళు పంచాము. ఇంకా చాలా కార్యక్రమాలు మేము చేసామండి. ఇంకా ముందు ముందు కూడా ఎన్టీఆర్ పుట్టినరోజు, బాలయ్య పుట్టినరోజు కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తామని కోరుకుంటున్నాం.